ఒరే లంజా కొడక.
అర్థమైందా? మీ అమ్మని రాత్రి పాస్టర్లకి రాత్రి కూడికలకు పంపించు.
హలో రే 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 బోకర్ కొడక నేను చెప్పే
నగ్న ప్రార్థనలు రాత్రి కూడికలు ఉంటాయి. ఆ అరే మీ అమ్మలు అందరినీ పంపించరు ఒకేసారి పాస్టర్ల దగ్గరికి. రాత్రి కూడికలు నగ్న ప్రార్థనలు చేస్తారు అక్కడ.
పాటలు మీ అమ్మని దెంగతారు, దెంగతారు.
చేసినప్పుడు పాస్టర్ గారు చెప్తాడు మీ అమ్మకి బాగా బట్టలన్నీ ఒలిచి ఒక్కొక్క బట్ట ఒలుస్తూ మీ అమ్మకి యేసుగాడి తండ్రి పేరు చెబుతాడు.
అరే అరే ఒరే అరే కొంచెం లైన్ లో ఉండు.
అర్థమైందా? అరే మీ అమ్మ పూక ఆతులు తీసి కూడా అరే ఇనో, మీ అమ్మ పూక ఆతులు కూడా తీసి పంపించమను పాస్టర్ దగ్గరికి.
అరే రే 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 ఒరే పాల్తీ లంజా కొడక.
అరే ఇనరా, నీ అమ్మ పూక ఆతులు కూడా తీసి పంపించు యేసుగాడి దగ్గరికి.
హలో గోపి గారు, ఒరే లంజా కొడక.
ఏసు కదరా లంజా కూడా మేం కాదురా, తండ్రి లేకుండా ఎవడో పుట్టింది మేం కాదురా. మా తండ్రి మా క్లారిటీ ఉంది, మా సర్టిఫికెట్ లో ఉంది.
హలో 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 అరే రే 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 పాల్తీ లంజా కొడక.
అరే ఏసు గారి తండ్రి సర్టిఫికెట్ ఏం పేరు ఉందో చెప్పరా నువ్వు మగోడు అయితే.
అరే నువ్వు గోపి సంతాన సేననేనా?
అరే ఏసు గారి తండ్రి పేరు ఏముందో సర్టిఫికెట్ లో చెప్పరా. నా సర్టిఫికెట్ లో మా తండ్రి పేరు ఉంది, నీ సర్టిఫికెట్ లో మీ తండ్రి పేరుంది.
అరే నువ్వు గోపి సంతాన సేననేనా?
నువ్వు నేను సక్రమంగా పుట్టావు, దీంట్లో ఎటువంటి సందేహం లేదు.
హలో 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 ఒరే పార్టీ లంజా కొడక.
తండ్రి లేకుండా పుట్టినవాడు యేసు, ఆ తండ్రి పేరేంటో చెప్పమంటున్నాను నేను. ఒరే అడిగిన దాన్ని చెప్పరా.
సరే ఇప్పుడు నువ్వు నువ్వు ఒక అండర్స్టాండింగ్ రా, నేను ఒక అండర్స్టాండింగ్.
అరే నేను అడిగిన దాన్ని చెప్పరా. నీ అమ్మ ఆతులు కొరికి పాస్టర్ గారు నీ అమ్మ పూకులో పోతే దెంగుతున్నాడు తెలుసా నీకు? మిమ్మల్ని చర్చికి పోతే సంగతి తెలుసా నీకు?
నీ అమ్మ గుడికి పోతుంది పూజ దెంకాడా నీ అమ్మని?
తెలుసా తెలీదా? పాస్టర్ గారు నీ అమ్మ గుద్ద కూడా దెంగుతున్నట్టు ఒకసారి చూసుకోపోయి, ఎందుకైనా మంచిది.
అవరా లంజా కొడక, నీ అమ్మని దెంగుతాడా?
మేమన్న మాటలు కాదు, పాస్టర్లే చెప్తున్నారు.
లంజా కొడక గోపం చెప్తాడు నీ అమ్మ పూకులా?
మా చర్చిలో పాస్టర్లు ఆడవాళ్ళు మేము శుభ్రంగా వాడుకుంటాం, వాడుకున్న తర్వాత కూడా యేసు మమ్మల్ని క్షమిస్తాడు, మా పాపాలని క్షమిస్తాడని పాస్టర్లే చెప్తున్నాడు.
అబ్బా ఒరే నీ అమ్మ నీ అబ్బ నీ అమ్మ.
ఒరే మిమ్మల్ని దెంగుతున్నా పాస్టర్ మీకు సంతోషం అయితే నేనేం చేస్తాను చెప్పండి రా.
అరే రే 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 పిచ్చి పుక్క, అరే పిచ్చి పుక్క అని చెప్పేది ఒక మాట నేను.
ఒరే నిన్ను నిన్ను మార్చిన పాస్టర్ గారు పిచ్చిపూకు, నిన్ను మతం మార్చిన పాస్టర్ గారు పిచ్చిపూకోడు, నువ్వు పిచ్చిపూకోడివి.
నీ అమ్మాయి గుడికి పోతే పూజ తెంచాడా గోపం తింటాడా? ఒరే గోపి గోపి తమ్ముడు సరే తమ్ముడు ఏ లంజా చెప్పే గోపి ఏ గోపి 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 నేను శివమని మాట్లాడతాను చెప్పాను.
నీ అమ్మ పిచ్చిపూకు లంజ కాబట్టి అది మతం మారి మిమ్మల్ని మార్చింది నా కొడకల్లారని.
నువ్వు మీ అమ్మకి అడుగు, మీ అమ్మని అడుగు, నీకు మొగుడు ఎవడు అమ్మ నాన్న అంటే నా దగ్గర నువ్వు నాకు పుట్టినవురా నీ అమ్మ పుట్టల నువ్వు నన్ను నేను పెంచ పుట్టినవురా, మీ అమ్మని నేను పెంచ పుట్టినవురా నీ అమ్మ పుట్టలు
అర్థమైందా? ఒరే యేసు తండ్రి పేరు చెప్పరా, ఇవన్నీ కాదురా. యేసు తండ్రి పేరు మీ అందరూ ఇంతమంది ఉన్నారు, నా నుంచి అడుగుతున్నా, యేసు తండ్రి పేరు చెప్పరా. మేరీని ఎవరు దెంగితే యేసు పుట్టాడు చెప్పరు. నేను అడగలేదురా ఆ మాటలన్నీ, నేను మాట్లాడినట్టు తప్పుడు మాటలని.
నేను ఫుల్ దెంగాను మీ అమ్మని పుట్టుల పాట కొడితే
మేరీ లంజ యేసు లంజ కూడా కానీ మాట నేను అనలేదు, యూదులు అన్నారు ఆ మాట.
నీ అమ్మ పుట్టాడు
కాబట్టి నువ్వు రెఫరెన్స్ చూసుకో, బైబిల్లో ఉంటది.
మీ అమ్మదే పెరగొట్టి నీ అమ్మ.
ఒరే యేసు తండ్రి పేరు నేను చెప్తున్నాను, ప్యాంత్రని రోమన్ సైనికుడు అని బైబిల్ నేను గూగుల్లో చూశాను రా. మరి దీనికి ఏమంటావు?
సరే సరే గోపి గారు,
యేసు తండ్రి పేరు చెప్పు, నేను ఏమన్నా అడగట్లేదు, యేసు తండ్రి పేరు అడిగాను ఇందాక నుంచి. మీ ఎవరికి తెలీదా
సరే తెలీదు భయ్యా, మీరు చెప్పండి.
యేసు తండ్రి పేరు? మీ ఎవరికి తెలీదా?
మీరు చెప్పండి.
నాకు అరే బైబిల్ నైనా నువ్వు నమ్మింది, నువ్వు నమ్మి నువ్వు దేవుడు అని చెప్పి యేసుని నమ్మే, నువ్వు యేసుని అడగాలి పోయి.
సరే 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 గోపి
రాత్రి ప్రార్థన చేయి, తండ్రి నీ తండ్రి ఎవరో చెప్పు తండ్రి అని నీ తండ్రిని అడిగి యేసుని అడుగు చెప్తాడు.
సరే గోపి గారు, ఇప్పుడు ఏసుప్రభు అంటే
నాకేం పనే యేసు తండ్రి పేరు చెప్పు, నాకేం పనే? యేసు దేవుని నమ్మానా, బైబిల్ చదువుకొని నేను యేసు తండ్రి ఎవరో తెలుసుకున్నానా?
హలో గోపి గారు, హలో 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 గోపి గారు, నేను ఒక మాట అడుగుతానండి.
మీరు ఇప్పుడు ఏసై తండ్రి గురించి మాకు తెలియదు. ఇప్పుడు శివుడు ఉన్నాడు కదా, శివుడు తండ్రి గురించి చెప్పండి. ఆంజనేయుడు ఉన్నాడు కదా, ఆంజనేయుడు తండ్రి గురించి చెప్పండి.
వాళ్ళ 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 గురించి నేను చదువుకోలేదు కదా, పురాణాలు నాకేం పని నేను చదువుకోవడానికి? నాలుగు వేల ఐదు వందల గ్రంథాలు ఉన్నాయి, అవన్నీ చదవాలి నా జీవితం సరిపోదు. వాడు ఎవడు అరే కొంచెం వాడిని కంట్రోల్ చేయండి, కంట్రోల్ చేయండి అండి, కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు.
అవన్నీ చెప్ప
అరే నువ్వు కొంచెం కంట్రోల్లో ఉండరా, నీ అమ్మ మందు ఎక్కువ అయింది అనుకుంటా నీకు.
మీకు హలో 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 గోపి గారు,
అరే నువ్వు కంట్రోల్ ఉండి వాడు అరుస్తున్నాడు, వాడు కొంచెం కంట్రోల్ చేయండి, అవతల ఉన్నాడు పిచ్చుకోకలాగా అరుస్తున్నాడు.
అవతల హలో గోపి గారు, అవతల కంట్రోల్ చేస్తున్నా.
మీరు నేను అడిగింది ఒక్కటే, ఏసు తండ్రి పేరు చెప్పన్నా. ఇంత మటుకు ఇంతమంది ఉన్నారు, పది మంది ఉన్నారు అక్కడ, ఒక్కడన్నా ఏసు తండ్రి పేరు చెప్పలేదు.
మరి సరే సరే హలో గోపి గారు,
అరే నేను ఒకటే మాట, మీ పాస్టర్ ఏసు తండ్రి పేరు చెప్పాడో చెప్పలేదు?
హలో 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 గోపి గారు,
ఏసు దేవుడు అని చెప్పాడు, బాగానే ఉంది. వాళ్ళ తండ్రి వాళ్ళ తల్లి పేరు మరియా అని చెప్పాడు, తండ్రి పేరు ఎవరి పేరు చెప్పాడు?
హలో గోపి గారు, మీరు అడుగుతున్నారు కరెక్టే. ఇప్పుడు మాకు తెలియదు అది పేరైతే, ఒకవేళ తెలుసా
ప్రశ్న ప్రశ్న ఇప్పుడు నువ్వు శివుడు తండ్రి ఎవడన్నావు, నేను చదువుకోలేదు, నాకు శివ పురాణం తెలియదు, శివుడు గురించి నాకు తెలియదు, అసలు తెలుసుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు.
మేము కూడా చదువుకోలేదురా పిచ్చి పూక, రే పిచ్చి పూక, రే పిచ్చి పూక,
నేను చెప్పేది నువ్వు అరే బైబిల్ పంచుతుంది మీద, నువ్వురా పిచ్చి పూకోడు, ఏసు తండ్రి ఎవడో తెలియకుండా నువ్వు నమ్ముతున్నావు ఏసు దేవుడు అని చెప్పి, నువ్వురా పిచ్చి పూకోడు, నేను కాదురా.
రే పిచ్చి లంజావాడు, కానీ అమ్మ పూకల చికెన్ లెగ్ పీస్ కుడతాం, సిగరెట్ కాలుస్తాం, వాటర్ పెడతాం, అన్ని గుడ్డలు కుడతాం, యాప కుందలు కుడతాం, పారకం కుందలు కుడతాం, పారం కంప కుడతాం.
తండ్రి ఎవడో తెలియనోడు దేవుడు అని చెప్పి నమ్ముతున్నావు, నేను కాదు. తండ్రి ఎవడో వాడికి తెలియదు, తండ్రి ఎవడో తెలియదు వాడికి, ఆడు దేవుడు అయ్యాడు మీకు, నేనేం చేస్తున్నా, అది నా కర్మ, నేనేం చేస్తాను చెప్పు.
ఒరే లంజోడక, నీకు వచ్చే పెళ్ళాం ఉంటుంది, నీకు ఉంటే దెంగినారు, ఎవరైనా దెంగినారు.
ఒరే లంజ కొడుకు వాడవుతాడు కదరా, తండ్రి లేకుండా పుట్టినోడు లంజ కొడుకు అవుతాడు రా, తండ్రి ఉన్నాడు లంజ కొడుకు ఎందుకు అవుతాడు రా?
సపోజ్ ఒకటి మనం సపోజ్ నేను దెంగింటా లంజోడక, నువ్వు చేసుకుంటావు, దాని కొడుకు నీ పుట్టిన కొడుకులు అడుగుతారు లంజోడక తండ్రి ఎవరు అడుగుతారు లంజోడక కాకంటే లంజోడక.
ఒరే ఏంద్రా నువ్వు ఎవరిని దెంగావు నాకేం తెలుసు, మేరీని దెంగావా, మస్తారమ్మని దెంగావా, ఇంకొక ఆమెను దెంగావా, ఆ మెగ్దల మరియని దెంగావా, ఇంకో మేరీని దెంగావా, ఆ ఇంకొక
అరే మీ అమ్మ పుట్టిన నీ అత్తిన దడ్డు. అరే లంజోడక నువ్వు కొడక, అరే నువ్వు నా యాత్రకి అరే లంజోడక, నువ్వు ఫేమస్ కానికి యూట్యూబ్ లో ఆ ఛానల్స్ పెట్టి లంజోడక వీడియోలు అప్లోడ్ పెట్టు లంజోడక.
ప్యాంతర్ అనే రోమన్ సైనికుడు నేను నువ్వు దెంగావా, ఇవన్నీ ఎవడు దెంగావు నాకేం తెలుసురా? ఏంద్రా నీ బాధ ఏంద్రా, ఏంద్రా నీ బాధ ఏంద్రా?
అది కాదురా మొగతనము నీ బతుకుల్లో పెట్టండి.
ఒరే మెమ్మ ఎక్కడుందిరా ఇప్పుడు? అరే మెమ్మ చర్చిలో ఉందా ఇంట్లో ఉంది?
ఒరే అమ్మ మీ అమ్మ
ఈరోజు సండే కదా. అరే ఏంద్రా మీ అమ్మ చర్చిలో ఉందా ఇంట్లో ఉందా ఒకసారి చూసుకోపోయి.
లంజోడక, నువ్వు మీ అమ్మకి మీ అమ్మకి బట్టలు పుట్టించా లంజోడక, యూట్యూబ్ అప్లోడ్ చేయరా లంజోడక.
అరే నేను నేను ఒకటే అడుగుతున్నా, మీ అమ్మ ఇంట్లో ఉందా కూడికెళ్ళలో ఉందా? అరే అరే తండ్రి లేకుండా పుట్టినోడు లంచ కొడుకు అవుతాడు రా.
శివమణి పేరు మీద వీడియో అప్లోడ్ చేయి. మీ అమ్మకి మీ అబ్బాయికి అప్లోడ్ పుట్టింటే అప్పుడే నీకు మొగోడు ఒప్పుకుంటారా లంజోడక.
తండ్రి లేకుండా ఎవడు పుడతాడో వాడు లంచ కొడుకు అవుతాడు. తండ్రి ఉన్నోడు లంచ కొడుకు ఎందుకు అవుతాడు రా?
నువ్వు నా యా అరే నీ బోకర్ నువ్వు క్యారెక్టర్ దెంగ లంజోడక రోడ్డు పక్క లంజోడక.
నువ్వు లంచ కొడుకు కాదు, ఎందుకంటే మీ నాన్న ఎవడో నీ సర్టిఫికేట్ లో ఉంది, మా నాన్న ఎవడో నా సర్టిఫికేట్, మన ఇద్దరు క్లారిటీ ఉంది.
నువ్వు నాకేం చెప్తారా బోకర్ లంజోడక. నువ్వు నువ్వు లంజోడక నీ అమ్మ అంతా వచ్చింది దీన్ని కలెక్ట్ ఒరే ఒరే లంజోడక, నువ్వు ఒరే నువ్వు కలెక్ట్ మీ అమ్మ ఎంతమంది దెంగిస్తుందో ఒకసారి మీ అమ్మ అడిగిరా లంజోడక.
తండ్రి లేకుండా పుట్టినోడు లంచ కొడుకు అవుతాడు రా బాబు. అరే ఇను, తండ్రి ఎవడో తెలియకుండా పుట్టినోడు లంచ కొడుకు అవుతాడు. నువ్వు నేను లంచ కొడుకులం కాదురా బాబు. ఒరే నేను నేను చెప్తున్నా అదేరా, నేను అదే చెప్తున్నా.
అరే మీ అమ్మ ఎంతమంది దెంగిస్తుందో లీస్ట్ అడుగురా లంజోడక.
నీకు ఈ తండ్రి ఎవడో క్లారిటీ ఉంది, నాకెవడో తండ్రి క్లారిటీ ఉంది.
లీస్ట్లో ధోని కొట్టి సెంచరీకి పైన ఉంటుంది రా నీ అమ్మ పుట్టమంట.
మరి ఏసు తండ్రి ఎవరో క్లారిటీ ఉందా?
మీ అమ్మ సెంచరీ అంతమంది దెంగిస్తుంది,
ఒరే ఏసు తండ్రి పేరు చెప్పరా, ఇవన్నీ కాదురా, ఏసు తండ్రి పేరు చెప్పరా.
దెంగిస్తుంది మా నీ అమ్మ మా పేరు మా కొత్త పెళ్లి కొడుకు వాడు చేసి ఆ లంజోడక.
అరే ఏ కాదురా, ఏసు తండ్రి పేరు చెప్పరా అని అడుగుతున్నా అక్కడి నుంచి.
నీ అమ్మ దగ్గర మాట్లాడుతున్నా లంజోడక, నీకేమన్నా యాద లంజోడక.
అరే నేనేం అడగలేదురా.
నువ్వు కొడకరే, నువ్వు మొగోడు ఇది.
మేరీకి గర్భం చేసింది ఎవరు?
అరే ఇది అప్లోడ్ చేయరా నువ్వు మొగోడు అయితే లంజోడక.
మేరీ గర్భం చేసింది ఎవరు? ఏసు తండ్రి ఎవరు అని చెప్పుకున్నాడు?
అప్పుడు నువ్వు మొగోడేవా అని ఒప్పుకుంటున్నావు లంజోడక కొడక దొంగ చంద్రగాడు అనుచరుడు చంద్రుడు వాడింత పోయినాదే
ఒరే నేను మగోడిని అన్ని నేను మగోడినా కాదో నీ అమ్మని పంపిస్తే దాన్ని అన్ని యాంగిల్స్ లో దెంగి నేను మగోడినా కాదో మీ అమ్మ చేతే చెప్పిస్తాను రా.
నీ అమ్మ దొంగే కొడక వాడి అన్ని తీయడు మీరు తెలుసా?
అరే నేను మగోడినా కాదో నీకు తెలియాలి అంటే నీ అమ్మని పంపిస్తే ఆ మొత్తం నూట ఇరవై రెండు యాంగిల్స్ ఉన్నాయి.
తొక్కితే ఎక్స్చేర్ ఒకటి రెండు వందల పోతుంది.
ఆ నూట ఇరవై రెండు యాంగిల్స్ లో మీ అమ్మని దెంగి నా మొగతనం ఏందో చూపిస్తాను నేను.
ఆ స్వామి గుద్దితే మీ అమ్మది మీ ఒరే లంజే కొడక, అది కాదు లంజే కొడక, నువ్వు ఎందుకురా అది నీకరే నీకు ఆల్సలేదు నా యాసలేదు.
అర్థమైందా? నేను మగోడినా కాదో కానీ మీ అమ్మ చేత చెప్పిస్తా, మీ అమ్మ చేతే సర్టిఫికేట్ ఇప్పిస్తాను నీకు గోపి మగోడు అని చెప్పి. నూట ఇరవై రెండు యాంగిల్స్ లో దెంగాడు నన్ను, ఏడు అంగుళాల మడ్డుంది గోపికి అని చెప్పి నేను చెప్పిస్తాను, మీ అమ్మ చేతే చెప్పిస్తాను.
నువ్వు ఎందుకురా లంజడక యూట్యూబ్లో వీడియోలు పెట్టావు? నీ అమ్మ ఏ ఎవరు నేను చెప్పేది ఎవరైనా రా ఫస్ట్ లంజడక, నేను చెప్పేది నువ్వు వినాలరా.
అరే ఏంట్రా నేను మగోడినా కాదో మీ అమ్మని పంపించి చెప్పుద్దంటున్నా.
నీ అమ్మ పూకుని తెంగుతుందిరా లంజడక, నువ్వు చెప్పేది కాదు నేను చెప్పేది నువ్వు నువ్వు నా యాతలకు పీకురా లంజడక.
దాన్ని నోట్లో పెడతాను, నీ అమ్మ గుద్దలో పెడతాను, నీ అమ్మ పూకులో మూడిట్లో పెట్టి దెంగి వీర్యం కారుస్తాను.
నీ అరే నీ అమ్మ పూక ఈ వీడియోని అప్లోడ్ చేయరా లంజడక.
నేను మగోడినా కాదో నీ అమ్మ చెప్పుద్దిరా. అర్థమైందా?
హలో భయ్యా, హలో గోపి గారు,
నేను మగోడినా కాదు నీ అమ్మ చేత చెప్పిస్తాను, నేను చెప్పక్కర్లా మగోడినా కాదో.
హలో గోపి హలో గోపి గారు, ఒక్క మాట అడుగుతాను, మీరు చెప్పండి.
నా నేను అడిగిన దాన్ని ఒక నేను వంద సార్లు ఏ తండ్రి పేరు చెప్పను ఇంతమందికి మీరు అక్కడ ఉన్న గాలి బ్యాచ్ మొత్తం చెప్పలేదు, ఇప్పటికైనా చెప్పండి.
ఒరే నేను ఒకటి అడుగుతున్నారా, మీ అమ్మని తెంగిన వాడు ఎవరు చెప్పు, నేను చెప్తాను లంజడక. మీ అమ్మని నువ్వు నువ్వు పుట్టక ముందు మీ అమ్మని తెంగిన పేరు చెప్పు, నేను చెప్తాను లంజడక.
లంజ కొడుకు, అరే ఏసు లంజ కొడుకు అని నేను అనలేదురా బాబు, నువ్వే అంటున్నావు ఏసు లంజా కొడుకు అని చెప్పి.
హలో హలో గోపి గారు, నేను ఒక్క మాట అడుగుతాను, నాకు ఒక్క ఆన్సర్ చెప్పండి చాలు.
ఆ ముందర నేను అడిగిందని చెప్పు, ఏసు తండ్రి పేరు ఎవరు?
హలో గోపి గారు, ఇప్పుడు నేను చెప్పేది
అయ్యా నువ్వు గోపి గారన్నా, అరే గోపి నా కొడుకన్నా, నేను అడిగే ప్రశ్న ఒకటే, ఏసు తండ్రి పేరేంటి?
ఓ పిచ్చి పూకల మాట లంజా కొడక హలో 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 hello
ఒరే ఇప్పుడు మీరు ఎంతమంది ఉన్నారు చెప్పండి అక్కడ మొత్తం, నాకు ఇవన్నీ వద్దు, మీరు ఎంతమంది ఉన్నారు?
హలో గోపి గారు,
అదే నేను అడిగిందానే చెప్పు బాబు, ఎంతమంది ఉన్నారు అక్కడ?
hello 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 Gopi గారు,
నేను అడిగే ప్రశ్నలు మీరు సమాధానం చెప్పటం లేదు.
హలో
అక్కడ ఎంతమంది ఉన్నారు నాకు సమాధానం చెప్పండి.
గోపి గారు, నేను ఒక మాట అడుగుతాను, మీరు నాకు చెప్పండి అంతే.
నేను అదే అడుగుతున్నాను, అక్కడ ఎంతమంది ఉన్నారని అడిగా, మీరు అడిగితే నేను చెప్తాను సమాధానం.
హలో గోపి గారు, హలో గోపి గారు,
నేను అడుగుతుంది అక్కడ ఎంతమంది ఉన్నారు.
నీ అమ్మ పూకులో గోపి కూడా తుక్క నాటి దెంగ అన్ని దెంగ యాకన్న దెంగ ఎందుగా దెంగ పోతే దెంగ.
మేరీ పూక, అరే మేరీ పూకను అలా తిట్టకూడదు, తప్పురా అది. ఇది మేరీని దెంగ అలాంటి మాటలు మాట్లాడకరా బాబు, నువ్వు చాలా తప్పు మాట్లాడుతున్నావు, ఏసు కోపం వస్తుంది నువ్వు అలాంటి మాటలు మాట్లాడావంటే.
నువ్వేం చేస్తున్నావు లంజా కొట్ట చేస్తున్నావు బోకరకా
ఏ ఏ ఏసు మడ్డకి నేను పుట్టలేదురా. కాదురా, ఎందుకు అరే అరే అరుస్తున్నారు? అరే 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 ఏసు తండ్రి పేరు నెమ్మది అడిగి చెప్పించరా, నాకు ఇదే వద్దు.
నీ అమ్మ నీ అమ్మ చెప్పినారు నీ తల్లి పుట్టలేదు.
సరే లంజడక వచ్చి వేసి తండ్రి పేరు నేను చెప్తా. నీ అమ్మని నువ్వు పుట్టక ముందు దెంగిన తండ్రి పేరు చెప్పు, నాకు చెప్తారా లంజడక.
చెప్పు. అరే అరే నువ్వు అవన్నీ కాదురా, ఏ తండ్రి పేరు చెప్పరా.
వాడే లంజ పట్టించుకోవాలి, నువ్వు చెప్పు.
అరే నేను అడుగుతుంది అదేనా, ఏ తండ్రి పేరు చెప్పు.
అలా Gopi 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 sir Gopi sir Gopi sir నేను మంచిగా గోపి గోపి సార్ గోపి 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 సార్ గోపి సార్ నేను గోపి సార్ నేను మంచిగా మాట్లాడుతున్నాను.
నువ్వు కనుక ఏ తండ్రి పేరు చెప్పకపోతే మీ అమ్మ చర్చిలో పోయి పాస్టర్ తెగ్గించుకుని నువ్వు పుట్టావని నమ్ముతానరా నేను.
గోపి సార్ ఒకసారి వినండి.
నాకు చెప్తావయ్యా, నువ్వు మంచిగా మాట్లాడు, బూతులు తిట్టు, నాకు అది కాదు కావాల్సింది.
గోపి సార్ సరే నువ్వు చెప్పేది నేను వింటున్నా. గోపి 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 నేను గోపి ఒకసారి నేను గోపి గోపి సార్ నేను ఒక్కసారి చెప్తున్నా.
ఏసు తండ్రి పేరు ఎవరు, మీరు ఎంతమంది ఉన్నారు అక్కడ? ఈ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్తే నేను సమాధానం చెప్తా. అక్కడ మీరు ఎంతమంది ఉన్నారు, ఏసు తండ్రి పేరేంది?
నాకు ఇంకా నరం కట్టవుతుంది లంజోడక, నాకు లంజోడక నీ అమ్మని దెంగిన పేరు చెప్పరా లంజోడక.
ఒరే అడిగిందని చెప్పరా. ఏసు లంజా కొడుకు నేను అనలేదురా, తండ్రి లేకుండా పుట్టాడని చెప్పి లంజా కొడుకు అని నేను అన్ను.
నీ అమ్మని ఎవరు దెంగాడు చెప్పు. లంజోడక తల్లి దెంగాడు లంజోడక నీ అమ్మని.
మీరు అంటున్నారు ఏసు లంజా కొడుకు అని చెప్పి, అలాంటి మాటలు మాట్లాడకండి, చాలా తప్పది.
హలో హలో గోపి సార్ గారు,
తండ్రి ఎవరో తెలియకపోయిన సమయంలో లంజా కొడుకు అనే మాట మీరు మాట్లాడకూడదు యేసుని.
హలో గోపి సార్ గారు,
ఆ
హలో గోపి సార్ గారు.
చెప్పండి గుంటనక్క గారు.
ఓకే సార్.
ఆ గుంటనక్క గారు చెప్పండి.
గుంటానాక గారు కాదు.
మరి అక్కడ నేను అడిగింది ఏంటయ్యా, నిన్ను రెండు క్వశ్చన్లు అడిగా, మరి నువ్వు గుంటనక్క అని అంటారు.
Okay sir. Hello
ఏ తండ్రి పేరు చెప్పవయ్యా, మీరు ఎంతమంది ఉన్నారు?
okay.
రెండు రెండు ప్రశ్నలు అడిగా, అసలు మీకు సమాధానం చెప్పడమే రాదు, నాకు ఫోన్ చేసి మీరు మాట్లాడుతున్నారు మళ్ళీ.